మాజీ శాసనసభ్యులు స్వర్గీయ బడేటి కోటరామారావు బుజ్జి అరవై ఒకటవ జయంతి వేడుకలు పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన విగ్రహానికి ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కటింగ్ చేశారు. శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఇరవై రెండు మందికి పదిహేను లక్షల రూపాయలు, రెండు తోపుడు బండ్లు, నాలుగు వీల్ చైర్లు, రెండు కుట్టు మిషన్లు, రెండు వినికిడి మిషన్లు, ఏలూరు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్న రెండు వందల యాభై మంది విద్యార్థులకు దుస్తులు అందజేశారు. ఒక విద్యార్థికి ల్యాప్టాప్ ఇచ్చారు. కారణం శ్రీనుకు రెండు వేల రూపాయల విలువైన నోట్ పుస్తకాలను అందజేశారు. అనంతరం చిరు వ్యాపారులకు తోపుడు బండి ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, డిప్యూటీ మేయర్లు వందనాల దుర్గాభవాని, పప్పు ఉమామహేశ్వరరావు, ఏఎంసీ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి, ఈడా చైర్మన్ శివప్రసాద్, తెదేపా నగర అధ్యక్షుడు చోడే వెంకటరత్నం, గూడవల్లి వాసు, వందనాలు శ్రీనివాస్, ఆర్నేపల్లి తిరుపతి, కంప్యూటర్ ప్రసాద్ మరియు తెదేపా నాయకులు, మహిళా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బాబు రైట్ రైట్
నిధులతో ఈ సమకూరుస్తూ జరుగుతుంది. నూట పాతిక మంది కో ఎడ్యుకేషన్, నూట యాభై నూట పాతిక మంది బాలికలు.
రైట్ బాబాయ్ ఇలా చూడు. రైట్
ముసలోళ్ళకి కూడా బంగారం అని పేరు పెట్టాడు మీ బ్యాన్.
రైట్.
చెయ్యి.
పేదవారికి అండగా ఉండటంలో బడేటి వంశీ ముందుగా ఉంటుందని మరొకసారి రుజువు చేస్తూ స్థానిక ఎమ్మెల్యే గారు ఈ రోజున ల్యాప్టాప్ ఇవ్వడం జరుగుతుంది.
అన్నా శ్రీకాంత్ అన్న చూడు. Okay super.
అది అది అది
శ్రీను గారిని తీరు.
ఈ అదృష్టం చేసుకున్నామంటే మా నాన్నగారు శ్రీహరిరావు గారు, జయరాఘవం గారి పుణ్యం అని చెప్పి మీ ఇద్దరు కూడా అనుకోవడం జరుగుతుంది. ఆ రోజున మా నాన్నగారు చనిపోయిన తర్వాత మీరందరూ అనుకుంటారు సరదాగా రావటం గెలవటం ఎన్ని ఇదవుతాయని. కుటుంబంలో అనేక ఒడిదుడుకులు అనుభవిస్తూ మరి మా నాన్నగారు చనిపోయిన తర్వాత ముప్పై సంవత్సరాలకి బుజ్జి గారు ఎమ్మెల్యే అవడం జరిగింది. దాని వెనక కఠోర శ్రమ ఉంది.
అలాగే ఐదు సంవత్సరాలు ఏదైతే ఆయన ఎమ్మెల్యేగా చేసిన తర్వాత సరదాగా నేను రాజకీయాల్లో రాలా, ఒక కమిట్మెంట్ తో, ఒక డెడికేషన్ తో నేను రాజకీయం చెయ్యాలనుకుని నేను రావటం జరిగింది. టికెట్ గురించి అనేక ఊహాగానాలు అన్ని కూడా మీరు అందరూ కూడా అన్నారు. ఏ రోజున నేను దేనికి కూడా వస్తున్నా లేదా అనేది నేను ఏ రోజున ఆలోచించలా. మా నాన్నగారు చేసిన పుణ్యం డెఫినెట్ గా నేను ఏదైతే సాధించాలనుకున్నానో ఆ భగవంతుని ఆశీస్సులు నాకు ఉంటాయని అనుకున్నారు. నేను దాన్ని నమ్మా. ఆ నమ్మకమే నా విజయానికి కానీ, నాకు చంద్రబాబు నాయుడు గారి ద్వారా మొట్టమొదటిసారి లిస్ట్ లో నా పేరు రావటం కానీ జరగడం జరిగింది. తర్వాత ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్న అయిన వాళ్ళ దగ్గర నుంచి కానీ, బయట వాళ్ళ దగ్గర నుంచి కానీ, అందరి దగ్గర నుంచి కానీ, అందరినీ కలుపుకెళ్ళడంలో ఏ విధమైన ఒత్తిడికి లోనవ్వకుండా అందరినీ కూడా కలుపుకుని వెళ్తేనే మనం విజయం సాధించగలం. ఏదైతే దౌర్జన్యాలు దాడులే చేస్తాడు, రేపు పొద్దున్న వచ్చినా కూడా కపట నాటకాలే చేస్తాడు అనుకునే మనస్తత్వాన్ని నేను ఎరగలను. అటువంటి వాళ్ళు ఎవరిని దరి కూడా చేయలేదు చేస్తున్నాను. మీ అందరికీ ఆ సంగతి నాకు తెలుసు. మీ అందరూ కూడా ఎవరైతే మిమ్మల్ని అవమానిస్తారో అది నన్ను అవమానించడానికి నేను భావిస్తాను. డెఫినెట్ గా వాళ్ళందరినీ కూడా దూరం పెడతాను. ప్రతి మందిని కూడా కలుపుకెళ్ళవలసిన బాధ్యత మీ అందరికీ ఉంటేనే రేపు మనం అన్ని కూడా చేయాలి. ఇన్ని కార్యక్రమాలు ఈ రోజున ఒక్క సంవత్సరం కాలంలో ఇన్ని కార్యక్రమాలు మనం చేసామనంటే అది మీ అందరి శ్రమ, మీ అందరి సహకారంతో మనం అందరం కూడా చేసి చేయగలం. ప్రతి ఒక్కరికి కూడా సాయం అందించాలనే గుణం మనలో ఉండాలి. అదే గుణం మీలో కూడా అలవరచాలనే ఉద్దేశంతోనే అవన్నీ మనం చేయనవసరం. ఎవరైతే చేస్తారో ఆదాయ వనరులు వచ్చిన వాళ్ళు ఐదు వేలు పదివేలు సాయం చేయడానికి అనేక మంది ముందున్నారు. వాళ్ళందరినీ ఇన్స్పిరేషన్ గా చేసుకుని మరి ఈ బట్టలు ఇచ్చారు అని అంటే ఎవరైతే ఇవాళ టౌన్ కల్చరల్ అసోసియేషన్ వాళ్ళు రెండు వందల యాభై మందికి కూడా బట్టలు ఇస్తానని చెప్పారు. వాళ్ళ బుజ్జి గారు పుట్టినరోజు సందర్భంగా ఇమ్మని చెప్పాం. వాళ్ళు ఇచ్చారు రెండు జతలు కూడా. వాళ్ళకి ఎవరైతే ఇంటర్మీడియట్ ఇవ్వలేదో వాళ్ళందరూ కూడా చక్కగా వాళ్ళందరూ కూడా ఆనందంగా పిల్లలు పడతారు. అది చిరస్థాయిగా మనం మిగిలిపోద్ది. అలాగే మనం పని చేసాము అని అంటే ప్రతి ఒక్కరు కూడా అది గుర్తుండిపోయేటట్టుగా ఉండాలనే ఉద్దేశంతోనే ఏ కార్యక్రమం చేసినా సరే ఇది ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటున్నానంటే ఏదన్నా సరే ప్రతి చిన్న విషయమైనా మా నోటీసులోకి వస్తుంది, వస్తే మనం సాల్వ్ చేయగలం. వాళ్ళ కరెంట్కి సంబంధించి ఏ పనైనా మనం సాల్వ్ చేయగలిగిన పరిస్థితి ఉంది. అలాగే మంచినీటికి మనం వెళ్ళినప్పుడు నలభై ఏడో డివిజన్ కి వాళ్ళ సమస్య చెప్పారు. అక్కడ ఎతకమన్నాం, అక్కడ దొరకల. ఏదైతే ఇవాళ వాటర్ క్లోజ్ చేసి వాళ్ళ సాయంత్రానికి వాటర్ రాకుండా ఒక రోజు రాకపోయినప్పటికీ రేపు పొద్దునకి వచ్చేసరికి వాటర్ వాటర్ సమస్య క్లియర్ అయిపోద్ది. అలాగే పట్టాలకు సంబంధించి దాన్ని ఏంటంటే ఇమీడియట్ గా దాన్ని ఎవరైతే సమస్య ఉందో దాన్ని ఫాలో అప్ చేయగలిగితే ప్రతి సమస్య కూడా వెళ్ళిపోద్ది. కొత్త పెన్షన్ విషయంలో మనం చేయలేం అప్పుడే, కానీ ఇస్తామని చెప్పొచ్చు. అలాగే మొన్న కూడా మీరందరూ కూడా ఆర్పీలతో మీటింగ్ చేయించండి. ఎవరికైతే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయో వాళ్ళ ఆర్పీ ద్వారా ఆర్పీ మీటింగ్ లో మీరు అందులో మాట్లాడితేనే మీరు కూడా ఇన్వాల్వ్ అయ్యి మీరు మీటింగ్ పెట్టించండి. ఎవరికైతే ఇల్లు కట్టించలేదో, ఎవరికైతే టిడ్కో ఇల్లు వచ్చినాయో వాళ్ళకి వచ్చినాయో రాలేదో తెలియదు, వాళ్ళకి ఇల్లు వచ్చింది కడుతున్నారో లేదో తెలియదు, వాళ్ళకి ముప్పై ఐదు వేలు కట్టి వస్తాయో లేదో.
ఏడు డివిజన్లో కూడా అడిగారు అని అంటే ఇంకా మరి మీరు వాళ్ళందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేదని మీ అందరూ కూడా అనుకోవడం జరుగుతుంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.